కొరతతో కష్టాలు తప్పడం లేదు. క్యూ లైన్లో పెట్టి ఎదురు చూస్తున్న పరిస్థితి ఏర్పడింది.
రోజంతా నిల్చున్న ఒక బస్తా కూడా దొరక్క వెనుతిరుగుతున్నారు రైతులు, ఆందోళన చెందుతున్నారు. రాజాపేట మండలంలోని రేణికుంట పిఐసిఎస్ కార్యాలయం రైతులు రెండు మూడు రోజుల తర్వాత ఇచ్చే యూరియా టోకెన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మూడు రోజుల క్రితం ఇచ్చిన రైతులకు ఈరోజు యూరియాను క్రమ పద్ధతిలో రైతులకు యూరియా పంపిణీ చేస్తున్నట్లు పిఐసిఎస్ అధికారులు చెబుతున్నారు. రేణికుంట పిఐసిఎస్ కేంద్రం ఎదుట తెల్లవారుజామున నుంచి రైతులు యూరియా కోసం ఆధార్ కార్డులను క్యూ లైన్లు పెట్టి పడిగాపులు కాస్తున్నారు.
చేయట్లేదు రైతుల కోసము. ఇక్కడ మరి రైతులందరూ వచ్చి ఇక్కడ ఇట్లా కూర్చుంటారు, మరి అడ్డం పెడతారు. కనీసం వీళ్ళకి ఒక రెండు క్యాన్ల నీళ్ళు తెచ్చి ఈడ పడేస్తే తాగుకుంటానన్న కూర్చుంటాను. ఫుడ్ పెట్టకున్నా సరే సార్, కనీసం తాగడానికి వాటర్ అన్న ఇప్పించాలి కదా. ప్రభుత్వం ఇది గవర్నమెంట్దే కదా, ప్రైవేట్ది అయితే కాదు కదా. తెచ్చైతే రైతులకు కనీసం వాటర్ అన్నా పెట్టాలి కదా. ఏ నాయకులు పట్టించుకోవట్లేదు ఇప్పుడు. అప్పుడు వాళ్ళకు ఓట్ల గురించి అయితే ప్రతి రోజు ఇంట్లో పన్నా తిరుగుతారు. మరి ఇప్పుడు కూడా అట్లనే రైతులకు సంబంధించింది ఏదన్నా ఉంటే వాళ్ళు పట్టించుకొని ప్రతిదీ రైతుకు అందించాలి కదా. టైంకు ఏదున్నా ఈ రైతు ఈ టైంకు ఈ పెట్టుబడి ఇది అవసరం ఉంటది, ఈ మసాలాలు కానీ ఈ వడ్లు కానీ ఏదైనా ప్రతిదీ అది వాళ్ళకి ఇప్పించాలి కదా. కనీసం ఏది లేకున్నా సరే కనీసం వాటర్ అన్నా కనీసం తెచ్చిపెట్టే ఆలోచన అన్నా ఏంటి సార్?
ఏదైనా బేరం చేసి బతికేటోళ్ళం ఈడ కావాలి ఉంటున్నాం. ఆ చేను వేస్తే మొన్న వానట ఒక్కొక్క కర్ర. ఏం లాభం? చేసుకున్న కూలి దండగా, చేసిన పని దండగా, ఆ టాటర్ కిరాయిలు దండగా, టైంకు మందు లేదే. ఆలయం మంచిగా ఏసీలో వాడుకునే
రెండు బ్యాగులు ఇస్తే ఏమి సరిపోతుంది? ఏం జరుగుతుంది?
ఎన్ని రోజులు నువ్వు రాబట్టి? ఎన్ని ఎన్ని గంటలకు వచ్చినావు?
రా నాలుగు గంటలకు వచ్చాక సీరియల్ కట్టాం. అన్నం కూడా కట్టుకొచ్చినాం.
వచ్చిందా?
ఇక ఈశ్వరం ఇవ్వాలి
ఆ.
ఎండలో పోయి నిన్న వచ్చినాం, మొన్న వచ్చినాం, అట్టే తిరిగిపోతున్నాం. రోజు తిరుగుడు అవుతుంది.
పదకొండు తారీఖు వచ్చిండు, పన్నెండు తారీఖు వచ్చిండు, పదమూడు తారీఖు వచ్చిండు, ఇవాళ పద్నాలుగు తారీఖు.
పద్నాలుగు తారీఖు
ఈ డేటు మళ్ళీ ఇప్పుడు ఎంత ట్వంటీ కేసురా ఇట్లా వేస్తే ఏం చేయాలి ఇప్పుడు?
ఇరవై ఇరవై ఒకటి.
అది గ్రోత్ పోతుంది, గ్రోత్ పోతే ఏం చేయగలుగుతాం చెప్పు? టైం కేసినా అది ఏమన్నా పావుల వరకు అట్లే ఇంత వస్తుంది. ఆ గ్రోత్ తప్పినాక నీకు ఏసీ కూడా వేస్టే అదంతా మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఒక మనిషి, ట్రాక్టర్ కిరాయిలు, పెట్టుబడులు, ఇంత అధ్వానంగా తయారైపోతుంది.
ముఖ్యమంత్రి అంటాడు ఆ తొడలు ఇడుతా, ఇలా లాగులు తోడుతా, ఇది బంద్ లేదు.
ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు అర్థమైతలేదు.
వేస్ట్ అది.
చాలా ఇబ్బందికరంగా ఉన్నది. నేను టెన్ తారీఖు నాడు వచ్చిన ఒక్క రెండు బ్యాగులు దొరికినాయి.
ఎంత జనం ఉన్నారు చూడు.
ఇప్పుడు మళ్ళీ ఈ ఇది దాకా రోజు తిరగటమే వీడికి. పని వదిలేసి, పసులు వదిలేసి, బాయికాడ పని వదిలేసి ఇంతగానం తిరుగుతా ఉన్నాం. మళ్ళీ ఈ రోజు టోకెన్లు ఇస్తే ఇరవై తారీఖు నాడు రావాలంట.
మళ్ళీ మళ్ళీ ఎక్కడ మళ్ళీ డబ్బులు కట్టినాక మళ్ళీ నంబర్ వస్తే మళ్ళీ మళ్ళీ వస్తే వేరే.
ఏం చేయాలా చెప్పు? అక్కడ పశువులు ఆకలికి చనిపోతున్నాయి, గడ్డి కోయాలి, అట్లా నిడవాలా, అంత అధ్వానం ఉంది పరిస్థితి.
ఏ ఊరన్నా?
మా జాల రాజాపేట మండలం జాల విలేజ్.
నీ పేరు?
నా పేరు వెంకటేష్.